ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ పట్టణంలో ఆ, డైట్ కాలేజ్లో ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్ రాసిన తర్వాత కొత్తగా వాళ్ళకి రిజల్ట్స్ ఏవైతే రావడం జరిగింది, వాటిది ఈరోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెరిఫికేషన్ కార్యక్రమం ఏవైతే ఇక్కడ డైట్ కాలేజ్లో జరుగుతూ ఉంది, అవి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లాలో అన్ని రకాలు పోస్ట్ చూసుకుంటే సుమారుగా టూ హండ్రెడ్ నైంటీ నైన్ ఈ క్యాండిడేట్స్ వారందరూ కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ క్యాండి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిన్న ఒక ఆ, నూట పదమూడు మందిది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది. ఈరోజు కూడా ఇప్పుడు ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. సుమారుగా ఆ, ఈ రేపటి కల్లా ఈ అన్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అవుతాయి. దాని ప్రకారం ఇక్కడ DO గారు అండ్ వారి మొత్తం టీం ఇక్కడ సఫిషియెంట్గా కౌంటర్స్ కూడా పెట్టడం జరిగింది. అంటే ఎస్జిటిది మనం సెపరేట్ కౌంటర్, ఎస్జిటి వేరే మీడియం, మైనర్ మీడియంది సెపరేట్ కౌంటర్, స్కూల్ అసిస్టెంట్ది అక్కడ సెపరేట్ రూమ్స్, అట్లా కౌంటర్స్ కూడా కౌంటర్లో కూడా అక్కడ ఈ హెడ్ మాస్టర్ గారు కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ వారి స్టాఫ్ కూడా ప్రతి ఒక్క కౌంటర్లో వాళ్ళ బోనాఫైడ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఆ, దీనికి సంబంధించిన మళ్ళీ అక్కడ టీం ఏవైతే ఉన్నాయో టీమ్ ఆ వెరిఫికేషన్ చేసిన తర్వాత మళ్ళీ DO గారు అది స్టేట్కి పంపాల్సిన ఉంటుంది. వాటిది ఏవైతే ప్రిఫరెన్సెస్ ఉంటాయో ఆ ప్రిఫరెన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ అన్ని ప్రక్రియ అయిన తర్వాత మళ్ళీ స్టేట్ నుంచి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, నైన్త్ నాడు ఆ, గౌరవనీయులు సీఎం సార్ వారందరికీ కూడా ఆ, అక్కడ హైదరాబాద్లో ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం కూడా చేసుకొని ఆ కొత్తగా ఎవరైతే అయ్యారో వాళ్ళందరికీ కూడా ఆనాడే అపాయింట్మెంట్ లెటర్స్ కూడా డిస్ట్రిబ్యూట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాటి కూడా మన జిల్లా నుంచి ప్రతి ఒక్కరు క్యాండిడేట్ కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. సుమారుగా వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి మళ్ళీ మంచిగా బస్ ఏర్పాట్లు చేసుకుని వాళ్ళందరికీ కూడా పంపాల్సిన ఉంటుంది. సో ఇది చాలా మంచి శుభవార్త జిల్లా కోసం. ఎందుకంటే మనం కూడా ఈ మధ్య మధ్యలో చూస్తున్నాము, కొన్ని ప్లేసెస్లో ఇది వేకెన్సీస్ కానీ అక్కడ టీచర్స్ లేకపోవడం కానీ కొన్ని చోట్ల ఇక్కడ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ క్యాండిడేట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ చాలా చోట్ల ఇట్లా వేకెన్సీస్ కూడా ఫిల్ అవుతాయి. తర్వాత ఇంకొకటి సెకండ్ డిఎస్సి కూడా కొద్ది రోజుల్లో ఆ, జరుగుతూ ఉంది. కాబట్టి వాటి కూడా ఇంకా కూడా వేకెన్సీస్ కూడా జిల్లాలో ఫిల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సమస్యలు ఉన్నాయి, వాళ్ళు మాకు ఇందాక చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఉర్దూ సంబంధించిన అక్కడ ఈ ఆ, మన ఈ ఏవైతే రిజర్వేషన్ పాయింట్లో మళ్ళీ చాలామంది అక్కడ ఆ, రాలేదు. సో వాళ్ళకి సంబంధించిన ఈ జనరల్ కేటగిరీలో కొందరు ఫెయిల్ అయ్యారు. సో వాటికి సంబంధించిన కూడా మొన్న మన ఆనరబుల్ అడ్వైజర్ సార్ వారు కూడా మాకు చెప్పినట్లు మళ్ళీ వాళ్ళకి స్పెషల్ డిఎస్సియా లేదు ఈ సెకండ్ డిఎస్సిలో మళ్ళీ వాళ్ళకి ఓపెన్ కేటగిరీ పెట్టడమా, అది కూడా గవర్నమెంట్.